Hello hi my friends, మీరు చూస్తున్నారు AGTanker vlogs. నేను మీ సురేష్. మన మన బండి సిక్స్టీన్ టైర్ బండి, టాటా బండి. మన సిక్స్టీన్ టైర్ బండికి ఒక చిన్న అడ్వాంటేజ్ ఉంది, చూపిస్తారండి. అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ అంటే ఏం లేదు, మన బండికి ఏంటంటే ఈ లిఫ్ట్ టైర్లు నాలుగు టైర్లు వస్తాయి. ఈ పక్క రెండు, ఆ పక్క రెండు వస్తాయి, నాలుగు టైర్లు వస్తాయి. ఈ నాలుగు టైర్లు ఏంటంటే ఎంటీ మన బండి ఖాళీ బండి అప్పుడు లేపుకొని తోలుకుంటాం మనం. ఇప్పుడు లోడ్ బండి అప్పుడు ఖచ్చితంగా దింపుకొని తోలుతాం వీటిని. ఎందుకంటే మన ఓవర్ లోడ్ మన బండికి ఏంటంటే థర్టీ త్రీ ముప్పై మూడు టన్నులు వేస్తాం మన బండికి. ముప్పై మూడు టన్నులకి వేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ట్వెల్వ్ టైర్ మీద పన్నెండు టైర్ల మీద బండి అయితే రన్నింగ్ అవ్వదు. పదహారు చక్రాలు ఖచ్చితంగా దింపాల్సిందేను. ఇది నాలుగు చక్రాలుగా దింపుతాం, ఖచ్చితంగా దింపుతాము. కాకపోతే ఏంటంటే మన బండికి ఒక సమ్ టైమ్స్ కొన్నిసార్లు స్టెప్ని టైర్ కూడా పంచర్ అయి ఉంటుంది. స్టెప్ని టైరు స్టెప్ని టైర్ అక్కడ ఉంటుంది, స్టెప్ని టైరు అది కూడా పంచర్ అయి ఉంటుంది కొన్నిసార్లు. పంచర్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫ్రంట్ సైడ్ ఈ టైర్ని లేప్ ఈ టైర్ని ఏం చేస్తామంటే లోడ్ బండి అప్పుడు లేపు తోలుతాము. ఎంటీ బండి అప్పుడు వచ్చి లోడ్ బండి అప్పుడు లేడు లోడ్ బండి అప్పుడు దింపు తోలుతాము, ఎంటీ బండి అప్పుడు లేపుకొని తోలుతాము. లోడ్ బండి అప్పుడు ఏంటంటే ఈ టైర్లు ఇది ఉన్నారు చూసావా, ఇది second axle, front second axle, ఇది ఫస్ట్ యాక్సిల్, ఇది సెకండ్ యాక్సిల్, అది ఫస్ట్ యాక్సిల్, ఇది సెకండ్ యాక్సిల్. ఓకే, ఈ టైర్లు కానీ ఎప్పుడైనా కానీ రన్నింగ్లో లోడ్ బండి అప్పుడు పంచర్ అయింది అనుకో, ఇంక మనం ఏం చేస్తాము, పంచర్ అంగడి పోవాలంటే ఖచ్చితంగా త్రీ are four kilometres ఉంటుంది. త్రీ are four kilo నాలుగు మూడు నాలుగు కిలోమీటర్లు ఖచ్చితంగా బండి రన్నింగ్ చేశారనుకోండి, ఆ టైరు పనికి పనికి రాకుండా పోతుంది. పనికి రాకుండా పోతుంది కానీ అనే ఉద్దేశంతో మా డ్రైవర్లు కానీ కంపెనీ వాడు కానీ ఇది ఒకటి తయారు చేస్తున్నాడు, లిఫ్ట్ టైర్స్. ఈ లిఫ్ట్ టైర్లు ఏం చేస్తామంటే ఆ విధంగా పంచర్ అయినప్పుడు అంటే ఈ టైర్ లేపేసుకుంటాం. ఈ టైర్లు పైకి లేపుకొని ఈ టైర్లు ఓపెన్ చేసుకొని ఈ టైర్ ఓపెన్ చేసి అప్పుడు ఆ టైర్ తగిలిస్తాం.
హ్మ్.
బై ఆ టైర్ ఆ టైర్ తగిలిస్తాం.
बताओ मैं जब
తగిలిచ్చి అప్పుడు బండి రన్నింగ్ చేస్తాం. రన్నింగ్ చేసిన ఏంటంటే ఈ టైర్ సేఫ్గా ఉంటుంది. అట్లాగే మన టైర్ పంచర్ అయిన తర్వాత బండి కానీ రన్నింగ్ చేశారనుకో టైరు పనికి రాక పనికి రాకుండా పోతుంది. ఈ టైర్లు ఏంటంటే ఒక జత వాల్యూ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు టైర్ జత. అందుకని ఈ కంపెనీ అతను లిఫ్ట్ టైర్లు లిఫ్ట్ టైర్లు మన ఓనర్లకి మన డ్రైవర్లకి చాలా అడ్వాంటేజ్గా కనిపెట్టాడు టాటా కంపెనీ వాళ్ళు. ఈ కంపెనీ వల్ల ఈ టైర్లు మనకి ఇబ్బంది లేకుండా రన్నింగ్లో ఇబ్బంది లేకుండా జరుగుతుంది. Please subscribe, like and share. Bye.
Okay.